హాయ్ అండి, welcome to our family channel. ఈరోజు ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మామిడికాయ తొక్కు పచ్చడి చేసుకుందాం. రెడీ అయినా ముందుగా మామిడికాయలు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటిని తొక్క తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే పీలర్తో మామిడికాయలు సన్నంగా తురుముకోవాలి. అలా తురుముకున్న మామిడికాయల్ని పక్కన పెట్టుకున్న తర్వాత బెల్లాన్ని కూడా కొంచెం తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని ఒక చిటికెడు మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. ఒక కళాయిలో వేసుకొని వాటిని నీట్గా సిమ్లో దోరగా వేయించుకోవాలి. అలా వేగిన వాటిని దించేసి చల్లారాక పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి మామిడికాయ ముక్కల్ని, ఒక వెల్లుల్లిపాయని సన్నంగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా తురుముకున్న బెల్లాన్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫుల్ ఫ్లేమ్లో పెట్టగానే అంత వాటరీగా వస్తుందన్నమాట. ఇప్పుడు బెల్లం పాకం మరీ ముదురుగా కాకుండా మరీ లేతగా కాకుండా రావాలి. ఎందుకు అంటే మరీ ముదురుగా వస్తే గట్టిగా ఉంటుంది, అప్పుడు మనం తినలేం కాబట్టి. సో లేతగా లేతగా ఉండకూడదు, మరీ ముదురుగా ఉండకూడదు, మధ్యలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చిటికెడు సాల్ట్, ఒక 2 స్పూన్స్ కారం వేసి ముందుగా చేసుకున్న ఆవాల పొడి కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అటు ఇటు కలుపుకొని వేయించి స్టవ్ ఆఫ్ చేసి అంతే, మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ. నచ్చితే ట్రై చేయండి, చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.